ఇరవై క్వింటల్ సగటున ధాన్యం వచ్చిన సందర్భంలో మరి యావరేజ్ గా సగటున ఈరోజు ఇరవై క్వింటల్ ఇంటూ ఐదు వందలు వేసుకున్నాం పదివేల రూపాయలు అదనంగా రైతుకి వారి ఖాతాల్లో పడే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టింది మేము ఎంఎస్పి ఇచ్చి కొనుగోలు చేస్తా ఉంటే గగ్గోలు పెట్టింది ఐదు వందల రూపాయల సన్నాలకేందని మేము మీలాగా మర్చిపోలేము దానికి ఒక పద్ధతి ప్రకారం కొనుగోలు చేసిన తర్వాత సన్నాలు ఎంత వచ్చినాయి ప్రభుత్వ పరంగా ఇచ్చిన మాటకి సంబంధించి ఆర్థికంగా డిపార్ట్మెంట్ నుంచి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఆర్థిక శాఖకు వెళ్ళి రావడానికి రెండు మూడు రోజులు పడదాయి ఆ సందర్భంలో ప్రభుత్వం అప్రతిష్ట చేసే కార్యక్రమాన్ని ఎంచుకొని గత పది నెలల నుంచి చేసే ప్రయత్నంలో దీంట్లో విజయవంతంగా ముందుకు రాదు అనుకున్నారు వాళ్ళ పప్పులు ఉడకలేదు మేము ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ముందుకు సాగుతా ఉన్నాం దానికి తోడు ఈరోజు మేము చెప్పేది ఏంటంటే పది నెలల కాలయంలోనే వాళ్ళ నాయకులు ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత వారి ప్రభుత్వ కాలంలో ఇప్పుడే పుట్టిన బుడ్డ ఈ డెబ్బై సంవత్సరాల గాంధీ ఈ ఏడు సంవత్సరాలు అయితే అందరు మరి వారి ఈ పది నిలబానికి సంబంధించిన సంక్షేమాన్ని అభివృద్ధిని అడ్డుకుంటూ సంక్షేమం ముందుకు నడవద్దు అభివృద్ధి ముందుకు సాగొద్దు ఏ ప్రాజెక్టు రావద్దు అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు నడుపుతా ఉన్నారు నేను ఈరోజు చెప్తాను సరే ప్రతిపక్షం వారి ఆలోచన విధానం ఇదే మనం చేయాల్సిన పని అభివృద్ధి సంక్షేమం ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం మేము అనేక సందర్భాలు చదువుతాం సంవత్సరం కాలం పాటు విజయవంత కార్యక్రమాలు ఎందుకు చేస్తాం ఒకటి ఆశీర్వాదం తీసుకుంటాం రెండవది రెండు వందల యూనిట్ల ఏదైతే విద్యుత్ ఫ్రీ ఇచ్చినమో రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి దాదాపు తొంభై తొంభై శాతం మందికి రెండు వందల యూనిట్లకు సంబంధించిన ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉన్నాం మేము మా మహిళా సోదరు చెప్పినం చెప్పినాం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇస్తామన్నాం ఇచ్చి తీరుతా ఉన్నాం నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నాం సగటున ప్రతి నెల ఐదు వేల ఉద్యోగాల చొప్పున యాభై వేల పై పైచెలుక ఉద్యోగాలు పది నెలల కాలయంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఆ డిపార్ట్మెంట్ల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించిన పది సంవత్సరాలు యాభై వేలు కాలే ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్న మహిళా సోదరు అని అడిగితే చెప్తది ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించింది మాటిచ్చింది ప్రభుత్వం కాంగ్రెస్ కోటి ఇరవై లక్షల మందికి మా మహిళా సోదరులకు ఉచితంగా టికెట్లు ఇవ్వడం జరిగింది ప్రతి నియోజకవర్గంలో పాఠశాలలు ఉండాలి కళాశాలలు ఉండాలి మహిళా సోదరులతో ఈరోజు స్కూల్ కు సంబంధించిన కనీస వసతుల గురించి ప్రభుత్వం రంగానే పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం తీసుకొని అమ్మబడి అనే కార్యక్రమం తీసుకొని ముందు నడవడం జరిగింది పది నెలల కాలయంలోనే ఇన్ని పనులు జరుగుతూ ఉంటాయి ఆరు గ్యారెంటీలో ఇంకా చేయాల్సింది ఉంది కాదంటలేము చేయాలి తప్పకుండా చేస్తాం ఎన్కాడ హోం ప్రజలందరి ఆశిస్తులు విదే విధంగా ఉంటే ఇంకా పెద్ద ఎత్తున తొందరగా రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకి ఆ రోజు చెల్లి పొడిస్తే ఈ రోజు దాన్ని పూరించి రెవెన్యూ తీసుకొచ్చి ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలని అందజేసే కార్యక్రమం చేపొందాం ఎన్కాడ హోమ్ ఇప్పటికైనా వారు ఆలోచనలో మార్పు రావాలి పది సంవత్సరాలు వారి ప్రభుత్వం నడిపిన అనుభవం ఉందని చెప్తా ఉన్నారు ఆ అనుభవ భాగంలో మీరు సలహాలు ఇవ్వండి సూచనలు ఇవ్వండి స్వీకరించడానికి తప్పకుండా ముందుకొస్తాం ఈరోజు మనకు కావాల్సింది తెలంగాణ ప్రజలకు సంబంధించిన అభివృద్ధి తెలంగాణ ప్రజలకు సంబంధించిన సంక్షేమం ఆనాడు సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణ నిజంగానే కేవలం మాటల వరకే పరంగా కాకుండా చేతుల పరంగా కూడా బంగారు తెలంగాణ చేయాలి అదే మా సంకల్పంతో ముందుకు పోతాం రాబోయే నాలుగు సంవత్సరాల కాలయంలో ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమా కార్యక్రమాలు చేపడతాం ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో రాజీ లేకుండా వారి అభివృద్ధికి పాటుపడతాం